నేను కూడా శివుడిలాగే హాలాహలాన్ని తాగేస్తాను అంటే వాడు ఎట్లా అయితే మరణిస్తాడో, అవతారమూర్తులు చేసినటువంటి కొన్ని అలౌకిక అతీంద్రియ లీలల్ని మనం అనుసరించకూడదు. అవి వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతాయి. వాళ్ళు భక్తులను అనుగ్రహించడానికి కొన్ని కొన్ని సందర్భాల్లో కొన్ని మానవాతీతమైనటువంటి కొన్ని లీలలను ప్రదర్శిస్తారు, వాటిని మనం అనుకరించకూడదు అని చెప్పి శుకబ్రహ్మ అక్కడ వివరణ ఇచ్చాడు. అది ఈ శుకమహర్షి శ్రీకృష్ణుడి గురించి చెప్పినటువంటి ఈ సందర్భాన్ని పట్టుకొచ్చి ఈ ఇంద్రుడు చంద్రుడు అందరికీ పూసేస్తున్నాడు ఈ విజయప్రసాద్. అంటే ఈయనకి ఆత్మసాక్షి లేదు అని చెప్పి మళ్ళీ ఒకసారి రుజువైంది. ఇట్లా అయితే మేము కూడా బైబిల్ మీద మొదలు పెడతాం మరి. ఇక ఉన్నాయి లేని అని చెప్పి యేసు మీద పూసేయటం, యెహోవా మీద పూసేయటం, ఇప్పటివరకు మేము రెఫరెన్స్లు లేకుండా బేస్ లేకుండా అబద్ధాలు చెప్పలేదు. నేను ఇప్పటికే ఒకసారి వార్నింగ్ ఇచ్చాను, ఏది చెప్పినా కూడా రెఫరెన్స్ బేస్ చేసుకుని చెప్పండి, లేని విషయాలు చెప్పొద్దు. ఇట్లా అయితే మేము కూడా మొదలు పెడతామని చెప్పాను ఆల్రెడీ ఒకసారి. ఇది రెండోసారి గంట కొడుతున్నాను, మళ్ళీ మూడోసారి రిపీట్ అయిందంటే ఇక ఆ తర్వాత మేము కూడా చేసి చూపిస్తాం. ఇక తర్వాత బ్రహ్మ సరస్వతి.